ఇక మరి బంగారం రేట్లు రాకెట్ లెక్క దూసుకోపోతుంటే కొనేటోళ్ళు పెట్టుబడి పెట్టేటోళ్ళ సంగతి ఎట్లున్నా దొంగతనాలకు చాలా బూస్టింగ్ ఇచ్చిన ముచ్చట్నేనా ఇది. ఊకుంటారా? అందుకే ఈ నడుమ గొలుసు దొంగతనాలు, ఇండ్లల్లా బంగారం దొంగతనాలు పెరిగిపోతున్నాయి. అంతెందుకు వలన ఎన్నలేంది ఒక పంతులు మెడలకెళ్ళి బంగారు గొలుసు కొట్టేసిరన్న వార్త కూడా చూపిత్తిమే. దాన్ని బట్టి బంగారం మీద దొంగల కండ్లు ఎట్లా పడుతున్నాయో చూడుర్రి. ఇగో నగల షాప్ మీద పడ్డట్టున్నాయి దొంగల కండ్లు అయితే. పందికొక్కులు లెక్క కన్నం పెట్టి ఉన్న కాడికి ఉడుచుకపోయారట. చూసిరా పొరియా అన్న.
ఈ దొంగల పాడుగాను ఎండి బంగారాల రేట్లు పెరిగిన కాడికెళ్ళి మంచి ఊపు మీదనే ఉంటున్నారు కదా. చైన్ స్నాచింగ్లు, ఇండ్ల దోపిడీలే కాదు, నగల షాపులను కూడా ఇడతలేరు. ఇగో కాకినాడ జిల్లా ఏలేశ్వరం సిటీ సెంటర్లున్న ఈ సిద్ధనాథ్ నగల దుకాణం మీద పడ్డాయి దొంగల కన్లు. ముంగట షటర్ తెరువుకు పోలే, తాళాలు ఇరగొట్టే పని పెట్టుకోలే. చక్కగా వెనక గోడకు సూటి పెట్టి గడ్డపారతోటి కన్నమేసి లోపలికి దూరినట్టు. ఇగో ఎట్లకెళ్ళి ఎంటర్ కావస్తుందన్న సంగతి ముందే రెక్కి చేసుకుని కనిపెట్టినట్టుర్రు. వెనకంగా గడ్డపారలు పెట్టి తవ్వినా ఎవ్వరికి తెలిసే ఛాన్స్ కూడా లేదట. శనివారం రాత్రి షాపుకు తాళం వేసుకొని పోయి మళ్ళా నిన్న సోమవారం పొద్దుగాల పది గొట్టంగా తెరిచి చూస్తే వెనక గోడకు బొక్క పెట్టి నగలు మాయం చేసిరన్న ముచ్చట ఎరికైందట దుకాణం ఓనర్కు. వెంటనే ఏలేశ్వరం పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే ఈ వాళ్ళు వచ్చి చూసి క్లూస్ టీమ్ వాళ్ళను, డాగ్ స్క్వాడ్ వాళ్ళను పిలిపించి దొంగల ఏలిముద్రల శాంపిళ్లు దొరుకుతాయేమో అని చూసిర్రు. లోపల రెండు ఇనుప లాకర్లుంటే అందులో ఒక లాకర్ తెరిచి రెండున్నర తులాల బంగారం, ముప్పై కిలోల ఎండి ఎత్తుకపోయిరట. ఇంకో లాకర్ ఏమో తెరుచుకోలేనట్టుంది, ఇడిచిపెట్టిపోయిరట. ఏం తక్కువ ఏడు లక్షల రూపాయల సొమ్మట. ఇక సీసీ కెమెరాలున్నా ఏం ఫాయిదా లేకుండా అయింది. అవి రికార్డ్ చేసి దాచిపెట్టుకునే డీవీఆర్ సెట్టును కూడా కొట్టేసిరట. కానీ ఇంత పెద్ద గోడకు కన్నమేసి ఎత్తుకపోయిర్రంటే ఎంత పెద్ద స్కెచ్ చేసిర్రో, ఎంతమంది కలిసి వచ్చిర్రో. ఒకరిద్దరితోటి అయ్యే పని అయితే కాదనిపిస్తుంది. మంచిగా ఐతారం పూట దుకాణం బంద్ ఉంటుందన్న సంగతి కూడా కనిపెట్టిరు చూడు, అది ముచ్చట. ముంగట షటర్లు గుంజి తలుపులు పెట్టి తాళాలేస్తే సరిపోతుంది కదా అని బిందాస్గా ఉంటే చాలది. వెనక పరిస్థితులు కూడా ఎట్లున్నదో చూసుకోరి మరి. రేట్ ఎంత పెరుగుతుందో రిస్క్ కూడా అంతే పెరుగుతుంది మరి బంగారంతో.